జగన్ ప్రభుత్వ హయాంలో తీసుకొచ్చిన ప్రభుత్వ మెడికల్ కాలేజీలు, దాని అనుబంధ ఆసుపత్రులను పీపీపీ అంటూ ప్రైవేట్ భాగస్వామ్యంలోకి తీసుకెళ్ళాలి అన్న చంద్రబాబు నాయుడు గారి నిర్ణయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు తీవ్రంగా వ్యతిరేకించుకుంటూ, ఇది చాలా తప్పు, ఇది పెద్ద స్కామ్, ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఏ ప్రైవేట్ వాళ్ళు స్వాధీనం చేసుకున్న స్కామ్లో భాగస్వాములైనందుకు మిమ్మల్ని చట్ట ప్రకారం శిక్షించే తీరుతాం అని చాలా సీరియస్ వార్నింగ్ ఇచ్చారు. పెద్ద ఎత్తున ఆందోళనలు చేశారు. అయినా చంద్రబాబు నాయుడు సర్కార్ అలాగే ముందుకెళ్ళింది. టెండర్లు పిలిచారు, బిడ్స్ ఎవరేలే. ఆదోని మెడికల్ కాలేజీకి మాత్రం కిమ్స్ వేశారు, కిమ్స్ వేశారని ప్రచారం చేశారు. తీరా కిమ్స్ మేము ఎక్కడ వేసాం, వేయలేదు, మాకు ఆలోచన లేదు, ఉద్దేశం లేదు అని కిమ్స్ ప్రకటన రిలీజ్ చేసింది. తర్వాత ఏపీ హెల్త్ మినిస్టర్ ఏం చెప్పారు, మీడియా సమావేశం పెట్టి కిమ్స్లో పనిచేసే ఉద్యోగి వేసాడు బిడ్డు, మేము కిమ్స్ వాళ్ళు వేసారని చెప్పి పొరపాటు పడ్డాము అని చెప్పి ఆయన మాట్లాడుతున్నప్పుడు అక్కడ జర్నలిస్ట్ మిత్రులు అడిగారు, ఏమని, ఒక సంస్థలు కదండి వెయ్యాలి బిడ్లు, ఒక ఉద్యోగి ఎట్లా వేశారు అని. ఉద్యోగి అంటే ఆయన ఒక హార్ట్ డాక్టరు, ఆయన కార్డియాలజిస్టు, ఆయన గుండె డాక్టరు, చాలా నెట్వర్త్ ఉన్న వ్యక్తి, అది ఇది అని చెప్పి చెప్పారు. ఆయనతోనే మేము ఒప్పందం కుదుర్చుకుంటాము అని స్వయాన హెల్త్ మినిస్టర్ ప్రకటించారు. చాలా ఆశ్చర్యం వేసింది, ఎలా ఒక ఎవరో ఉద్యోగస్తుడు వేయడం ఏంటి, మెడికల్ కాలేజీలు అటువంటి వాళ్ళకి ఇచ్చేయడం ఏంటి అని. అయితే ఇప్పుడు ఈ మొత్తం అంశం మీద నిన్న సాయంత్రం వైసీపీ సీనియర్ నేత మాజీ మంత్రి పేర్ని నాని గారు మీడియా సమావేశం పెట్టి కొన్ని సంచలనమైన విషయాలు బయటపెట్టారు. ఏమని, వీళ్ళే ఒక టీంను పంపారట. ఓవరాల్గా భారతదేశంలో 26 కిమ్స్ ఆసుపత్రులు ఉన్నాయి. ఏ ఆసుపత్రికి వీళ్ళ టీం వెళ్ళి ఇక్కడ ప్రేమ్ చందర్ షానా, అదే కదా అప్పుడు ఆయన హెల్త్ మినిస్టర్ చెప్పింది బిడ్డేశారని, ఆ ప్రేమ్ కుమార్ షానో ప్రేమ్ చందర్ షానో, ఆ ప్రేమ్ చందర్ షానే ఆ డాక్టర్ ఉన్నాడా, ఆయన కార్డియాలజిస్ట్ అని ప్రతి ఆసుపత్రి వీళ్ళ బ్రాంచ్లోనే అడిగారట. అటువంటి కార్డియాలజిస్టులు ఆ డాక్టర్ లేరు. ఓవరాల్గా అసలు డాక్టర్లలోనే ఆ పేరుతో ఎవ్వరు లేరు. పేరు నాని గారు చెబుతున్నారు కాదు, డాక్టర్లతో ఆ పేరు ఎవరు లేరు. చివరికి ఎవరైనా ల్యాబ్ టెక్నీషియన్లు ఉన్నారేమో చూడండి అయ్యా అన్నాం, లేరు. ఏ ఆసుపత్రిలో నా పేరుతో ఎవరు లేరు. కాదు కూడదు అనుకుని ఏడో ఒక దగ్గర లాస్ట్లో షా లేదంట, కానీ బాత్రూంలు కడిగే వాళ్ళు ఒకరు ఉన్నారట. మరి ఆ బాత్రూంలు కడిగే వాళ్ళతోనే టెండర్ వేయించారా వీళ్ళు అని చెప్పి పేర్ని నాని గారు చాలా సూటిగానే అడిగారు. అండ్ ఈ ప్రభుత్వానికి ఒక ఛాలెంజ్ విసిరారు. కిమ్స్ ఆసుపత్రిలో కార్డియాలజిస్ట్ అని చెప్పి హెల్త్ మినిస్టర్ చంద్రబాబు గారి సర్కార్ చెప్పిన డాక్టర్ ప్రేమచంద్ర షా అని ఉన్నట్లు వీళ్ళు నిరూపిస్తే, కిమ్స్ యాజమాన్యం అవును ఆ పేరుతో ఒక డాక్టర్ ఉన్నారు, ఇన్ని రోజుల నుంచి పనిచేస్తున్నారని ఆయన పే స్లిప్లు కనుక రిలీజ్ చేస్తే, ఆ డాక్టర్ ఏ ఆసుపత్రిలో పనిచేస్తున్నారు, ఎప్పటి నుంచి పనిచేస్తున్నారు ఈ ప్రభుత్వం చెబితే, నా శిరస్సు వంచి చంద్రబాబు నాయుడు గారికి వీళ్ళకి బహిరంగ క్షమాపణలు చెబుతాను, it's my open challenge అని చెప్పి పేర్ని నాని గారు అన్నారు. చాలా ఇంపార్టెంట్ విషయం ఇది. ప్రభుత్వం స్పందించాలి. వాళ్ళకు బంతి ఇప్పుడు వాళ్ళ కోర్టులో పోయింది. హెల్త్ మినిస్టర్ చెప్పాలి, ప్రభుత్వం చెప్పాలి. మొదటేమో కిమ్స్ వేసిందని ప్రచారం చేశారు, తర్వాత ఏమో కిమ్స్లో కార్డియాలజిస్ట్ వేశారని ప్రచారం చేశారు. ఆ పేరుతో ఎవ్వరూ లేనేలేరు, వీళ్ళంతా స్కాము మోసం చేస్తున్నారు అంటున్నారు పేర్ని నాని గారు. ఇప్పుడు ప్రభుత్వం చెప్పాలి, ఆ పేరుతో డాక్టర్ ఉన్నారా, ఉంటే ఎక్కడ ఉన్నారు, ఎప్పటి నుంచి పనిచేస్తున్నారు, అసలు ఆయన ఒక బిడ్ వేసింటే ఆయన బయటకు వచ్చి నేనే బిడ్ వేసా అని చెప్పి ఎందుకు చెప్తలేరు? ఆయన ఏమన్నా కనుక అండర్ వరల్డ్ డాన్ ఎక్కడో దాక్కుని వ్యాపారం చేయడానికి? ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజీ, ప్రభుత్వ ఆసుపత్రిని తీసుకోవడం అనేది అది ఈజీ కాదు కదా. ఆయన ఎందుకు బయటకు వస్తలేడు? ఎవరు ఆయన? ఆ డాక్టర్ ఎవరు? ఆ డాక్టర్ ఫోటోలను విడుదల చేయాలి ప్రభుత్వం. ఏ ఆసుపత్రిలో పనిచేస్తున్నారు వీళ్ళు చెప్పాలి. ఇప్పుడు ఆ ఒక్కరితో అయినా కనుక మేము అగ్రిమెంట్ కుదుర్చుకుందాం, చాలా నెట్వర్క్ ఉంది అన్నారు కదా. అంత పెద్ద నెట్వర్క్ ఉన్న డాక్టర్ అయితే డాక్టర్ల సర్కిల్ అయినా తెలుస్తుంది కదా, అది ఈ డాక్టర్ ఇక్కడ ఉంటాడు, ఈ పని చేస్తాడని. మరి ఎందుకు ప్రభుత్వం మోసం చేస్తుంది? ప్రభుత్వ విద్యను, ప్రభుత్వ వైద్యాన్ని ఎందుకు వీళ్ళు అంత కామెడీగా తీసుకుంటున్నారు? ఎందుకు ఆటలాడుతున్నారు ప్రజలతోటి? ప్రజల ఆస్తితో ఎందుకు ఆటలాడుతూ ఉన్నారు? ఇదేమండి, చిన్నపిల్లలు కూడా ఇట్లా మాట్లాడారు. ఇన్ని అబద్ధాలు చిన్నపిల్లలు కూడా చెప్పారు. ఆ బోరింగుల దగ్గర నీళ్లు పట్టుకునే వాళ్ళ దగ్గర నుంచి కూడా ఎవరు ఈ పని చేయరు. అంటే ఏది నోటికి వస్తే అది కిమ్స్ అని చెప్పారు. కిమ్స్లో డాక్టర్ వేస్తే కిమ్స్ అనుకున్నామని చెప్పారు. ఇప్పుడు అసలు ఆ డాక్టరే లేడట. అవును ఉంది అంటే వీళ్ళు నిరూపించాలి. మరీ టూ మచ్ అబ్బా, సీరియస్లీ.